నా సర్వం నీవే చెలి పార్ట్ ఫోర్. భువనా ఏం ఆలోచిస్తున్నావ్? ఆలోచనలో ఉన్న భువనగారు ఏం లేదు ప్రకాష్ గారు. అర్జున్ ఆరాధ్య ఎప్పుడు కలిసి సంతోషంగా ఉంటారో అర్థం కావడం లేదు. వాడు ఆ అమ్మాయి మొహం చూడటానికి కూడా ఇష్టపడట్లేదు అని బాధగా అన్నారు. ఓ my aunty, వాడు కిస్ కూడా లాగించేశాడు. ఇంకా ఫేస్ చూడకపోవడం ఏంటి? సో కామెడీ కదా! చూడు భువనా, అర్జున్ ఇదివరకు ఒక అమ్మాయిని ప్రేమించాడని తెలిసినా బలవంతంగా ఈ పెళ్లి జరిపించావ్. వాడికి కొంచెం టైం కావాలి. అది ఎంత అంటే చెప్పలేను. నేనేం కావాలని చేయలేదు కదండీ. ఆ అమ్మాయి కనిపించలేదు అని వాడు బాధతో పిచ్చివాడైపోయేలా ఉన్నాడు. నా ఫ్రెండ్కి ఇచ్చిన మాటని కూడా పక్కన పెట్టి వాడు ప్రేమించిన అమ్మాయి కోసం సంవత్సరం వెయిట్ చేశాను. అయినా తను కనిపించలేదు. ఆరాధ్య ఉన్న పరిస్థితికి ఎక్కువ కాలం బయట ఉంచలేక ఇంటికి తీసుకువచ్చాను. కానీ తను ఇంకా బాధపడుతూనే ఉంది. ఒక పక్కన అర్జున్ కూడా ప్రేమించిన అమ్మాయి కోసం వెతుకుతూ యాక్సిడెంట్ చేసుకొని ఇంటికి వచ్చాడు. ఇద్దర్నీ ఇదిలా వదిలేస్తే ఏమైపోతారో అని బలవంతంగా పెళ్లి చేశాను. ఆరాధ్య నాకు బాగా నచ్చిందండి. అర్జున్ని అర్థం చేసుకొని తనకి తోడవుతుందని అన్నీ ఆలోచించే చేశాను. కానీ ఈ మూడు నెలల్లో వాడు ఆ అమ్మాయితో మాట్లాడిందే లేదు. ఇప్పుడు కూడా తనని ఇబ్బంది పెడుతున్నాడు అని బాధగా అన్నారు. నీకెలా తెలుసు అర్జున్ ఆ అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నాడని ఆయన అనుమానంగా అడిగారు. నిన్న రాత్రి నుండి ఆరాధ్య ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని పని ఆవిడకి ఫోన్ చేశాను. వాడు చేసింది అంతా చెప్పింది అని ఏం జరిగిందో మొత్తం చెప్తారు. ఛ వీడేంటి ఇలా తయారయ్యాడు? ఆడపిల్ల మీద చేయి చేసుకున్నాడా? అసలు ముందు నిన్ననాలి. ఇష్టం లేకుండా పెళ్లి చేశావ్. ఆరాధ్యకి మనమే ఏదో ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేసేవాళ్ళం కదా! నీ ఫ్రెండ్కి ఇచ్చిన మాట అని నా నోరు కట్టేశావ్ అని అసహనంగా అన్నారు. మీరు కూడా ఏంటండీ మన దగ్గరే నోరు కూడా తెరవని అమ్మాయి బయట ఇంటికి పంపితే ఎలా అడ్జస్ట్ అవుతుంది? వాళ్ళ నాన్న మనల్ని నమ్మే తన బాధ్యత మనకి అప్పగించాడు. వేరే ఇంటికి పంపితే అక్కడ సంతోషంగా ఉంటుందని నమ్మకం ఉందా అని ఏడుస్తూ అన్నారు.
అబ్బా ఏడవకు భువనా అని ఆవిడని దగ్గరికి తీసుకొని. మనకి ఆడపిల్లలు లేరని నేను ఎంత బాధపడేవాడినో నీకు తెలుసు కదా! అందుకే అర్జున్ చాలా గారాబంగా పెంచుకున్నాం. కానీ వాడు మనింటి ఆడపిల్ల మీద చేయి చేసుకున్నాడంటే తట్టుకోలేకపోయాను కానీ నిన్ను బాధ పెట్టాలని కాదు. ప్లీజ్ ఏడవకు. మనమే ఏదో ఒకటి చేద్దాం అని పద దర్శనంకి వెళ్ళాలి అన్నారు. ప్రకాష్ గారిని ఇబ్బంది పెట్టలేక మౌనంగా ఆ ఆపదమొక్కులవానికి తన బాధ చెప్పుకోవడానికి కదిలారు. ఫోటో చూసిన అర్జున్ ఆరాధ్యకి ఫ్యూజులెగిరిపోయాయి. సార్ మిమ్మల్నే ఈ అమ్మాయిని ఎక్కడైనా చూశారా? ముందుగా అర్జునే తేరుకొని ఈ అమ్మాయి మీకేమవుతుంది అని అనుమానంగా అడిగాడు. మా చెల్లి సార్ సడన్ గా పెళ్ళనేసరికి భయపడి ఇంట్లో నుండి పారిపోయింది. మా అమ్మ చాలా బాధ పడుతుందండి తన కోసం అందుకే ఇలా వెతుకుతున్నాం అని వాడు ముందే అనుకున్న స్టోరీని చెప్పేస్తాడు. వాడు అబద్ధం చెప్తున్నాడు అని అర్జున్ కి తెలిసి దానికి ఇలా తిరగడం ఎందుకు బాస్ పేపర్లో యాడ్ ఇస్తే అయిపోతుంది కదా అని కావాలని అడిగాడు. వాడు తడబడుతూ అది సార్ మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఇలా పేపర్లో యాడ్ ఇస్తే పెళ్లి కావాల్సిన పిల్ల గురించి నలుగురు ఏమనుకుంటారో. అందుకే ఇలా వెతుకుతున్నాం అని అప్పటికప్పుడు అబద్ధాన్ని అందంగా అల్లేస్తాడు. దొంగ నా డాష్ అనుకుని. మీ చెల్లి కోసం చాలా బాగా ఆలోచించారు. మీరు చాలా గ్రేట్ అని మీ నంబర్ ఇవ్వండి. ఎక్కడైనా కనిపిస్తే మీకు కాల్ చేస్తాను అని అతని నంబర్ తీసుకున్నాడు అర్జున్. ఇదంతా భయంగా చూస్తున్న ఆరాధ్యకి ఒళ్ళంతా చెమటలు పట్టేస్తాయి. ఇంకా అక్కడ ఉండలేక బయటికి వెళ్ళాలి అనుకుని ముందుకు అడుగు వేసిందో లేదో కళ్ళు తిరిగి కింద పడిపోతున్న ఆమెని చివరి నిమిషంలో అర్జున్ చెయ్యి ఆపుతుంది. ఆరాధ్య ఆరాధ్య లే అని అర్జున్ మాటలు లీలగా వినిపిస్తున్నా రియాక్ట్ అయ్యే పొజిషన్లో లేదు. ఏమైంది దీనికి సడన్ గా ఇలా పడిపోయింది అని చుట్టూ గుంపుగా ఉన్న మనుషుల్ని ఎవరైనా కొంచెం వాటర్ ఇవ్వండి అని అడిగాడు. ఇదిగో బాబు నీళ్లు అని ఎవరో ఇవ్వగానే thanks అండి అని ఆరాధ్య మొహం మీద నీళ్లు చల్లి స్పృహలోకి తెచ్చాడు. మెల్లిగా కళ్ళు తెరిచిన ఆరాధ్యకి ఏ భావం లేకుండా తననే చూస్తున్న అర్జున్ కనిపించి లేచి కూర్చుంటుంది. చుట్టూ ఉన్న వాళ్ళలో ఒక ఆవిడ బాబూ అమ్మాయి పొద్దున్నుండి ఏమీ తినలేదేమో నీరసంగా ఉన్నట్టుంది. ముందు ఏమైనా తినిపించు అనగానే ఆరాధ్య టిఫిన్ కూడా చేయకుండా వచ్చింది అని అర్థమవ్వగానే.
మనసు చివుక్కుమంటుంది అర్జున్కి. అలాగే అంటూ ఆమెని ఎత్తుకుని కారు వైపు కదిలాడు. అర్జున్ అలా ఎత్తుకుంటాడు అని ఊహించని ఆరాధ్య పర్లేదు నేను నడవగలను దించండి అనగానే చురుగ్గా చూశాడు. దెబ్బకి నోటికి తాళం వేసింది. కారులో కూర్చున్నాక మౌనంగా డ్రైవ్ చేస్తున్నాడు కానీ తన ఆలోచనలన్నీ ఇందాక కలిసిన వ్యక్తి గురించే. ఇది ఎలా సాధ్యం అని తనలో తనే ఒక నిర్ణయానికి వచ్చి ఆరాధ్య వంక చూశాడు. నీరసంగా ఉన్న ఆమె మొహం చూసి పాపం అనిపించి ఫాస్ట్గా ఆఫీస్కి డ్రైవ్ చేశాడు. చుట్టూ ఏం జరిగినా తనకి సంబంధం లేనట్టు తన ఆలోచనలో తనుంది ఆరాధ్య. ఆఫీస్కి వచ్చిన అర్జున్ ముందు బ్రేక్ఫాస్ట్ తెప్పించి ఆరాధ్యని తినమని చెప్పాడు. వద్దు అర్జున్ గారు ఆకలిగా లేదు అనగానే ఏయ్ అసలే పిచ్చ కోపంలో ఉన్నా కొడితే కోమాలోకి పోతావు సైలెంట్గా తిను అని కసిరాడు. అంతే కళ్ళల్లో వాటర్ ఫాల్స్ స్టార్ట్ చేసింది. ఇది నా సహనాన్ని పరీక్షిస్తుంది అని కోపంగా ఆమె దగ్గరికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ మొత్తం కుక్కేసినట్టే తినిపించాడు. మొదట అర్జున్ చేతికి షాక్ అయినా తర్వాత వాళ్ళ నాన్న గుర్తు రావడంతో సైలెంట్గా తినేసింది. Thanks. నీ బోర్డు thanks ఎవడికి కావాలి? ఇంకో థర్టీ మినిట్స్లో మీటింగ్ ఉంది. నువ్వే ప్రాజెక్ట్ డెమో ఇవ్వాలి రెడీగా ఉండు అన్నాడు. అర్జున్ చెప్పిన దానికి అదిరిపడింది ఆరాధ్య. ఏంటి నేను డెమో ఇవ్వాలా? నో నా వల్ల కాదు అని నాకు ఇవేం తెలియదండి అని రూమ్లోకి వెళ్ళాలనుకున్న ఆరాధ్య నడుం పట్టి గోడకు లాక్ చేస్తాడు. ఏంటే పారిపోవాలని చూస్తున్నావా? చిన్నప్పటి నుండి నన్ను మా అమ్మా నాన్న ఒక్క దెబ్బ కూడా కొట్టలేదు. అలాంటిది నన్నే కొడతావే అని పళ్ళు నూరాడు. అర్జున్ గారు కావాలంటే మీరు కూడా నన్ను కొట్టండి తిట్టండి. మీరేం చెప్పినా చేస్తాను. ఇవన్నీ నా వల్ల కాదండి అని అర్జున్ని బ్రతిమలాడటం స్టార్ట్ చేసింది. ఏం చెప్పినా చేస్తావా అని సాడిస్టిక్ స్మైల్తో అడిగాడు. అతను ఎందుకు అలా అడుగుతున్నాడో అర్థం కాని ఆరాధ్య చేస్తాను అని తల ఫుట్బాల్ లాగా ఊపేసింది. నీకు టూ ఆప్షన్స్ ఇస్తున్నాను. ఒకటి డెమో ఇవ్వాలి. రెండు అని గ్యాప్ ఇచ్చాడు. చెప్పండి రెండు ఏంటి అని ఆత్రంగా అడిగింది. ఇవాళ నువ్వే నీ అధరాలతో నా అధరాలను పలకరించాలి అనగానే ఆరాధ్య ఇంగ్లీష్ మీడియం చదువు వల్ల ఆధార్ కార్డు ఇవ్వాలా అని అడిగింది. కళ్ళల్లో నీళ్ళొచ్చేంతలాగా నవ్వుతున్న అర్జున్ చూసి నేనేం అన్నానని ఈయన ఇంతలా నవ్వుతున్నారు? ఎందుకు అర్జున్ గారు నవ్వుతున్నారు అని అయోమయంగా అడిగింది. అధరాలను ఆధార్ కార్డ్ చేసావు కదే అది లిప్ కిస్ తింగరదానా అనగానే షాక్తో నీలుక్కుపోయింది. ముద్దా? ముద్దా కాదు ముద్దు. నో నా వల్ల కాదు. నీ వల్ల కాదు నీ జేజమ్మ వల్ల కాదు అంటే కుదరదు. రెండిట్లో ఏదో ఒకటి తేల్చుకో. అర్జున్ గారు వేరే ఆప్షన్ ఇవ్వండి అని దీనంగా అడిగింది.
హెల్ప్ లైన్ వద్దా అని వెటకారంగా అన్నాడు. ఇదేమైనా మీలో ఎవరు కోటీశ్వరుడు అనుకుంటున్నావా? ఆప్షన్స్ అడుగుతున్నావ్? ఫైవ్ మినిట్స్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకో, లేకపోతే రెండో ఆప్షన్ నేను ఫిక్స్ అవుతాను అని తన సీట్లోకి వెళ్ళి కూర్చున్నాడు. డెమో ఇస్తాను అన్న ఆరాధ్య మాటకి సైడ్ స్మైల్తో ఆ ఫైల్ తీసుకుని స్టడీ చెయ్. గుర్తుంచుకో ఈ ప్రాజెక్ట్ ఓకే అవ్వాలి. లేకపోతే నీకు ఈరోజు ఫస్ట్ నైటే అని కైపుగా అన్నాడు. మళ్ళీ ఇదేం ఫిట్టింగ్ రా బాబు అనుకొని సైలెంట్గా ఫైల్ తీసుకొని ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేసింది. ఓరకంట ఆమెని గమనిస్తున్న అర్జున్ ఎవరికో మెసేజ్ చేసి తన వర్క్ స్టార్ట్ చేశాడు. మీటింగ్ టైం అవ్వడంతో హలో పద టైం అవుతుంది అని కాన్ఫరెన్స్ రూమ్కి ఆరాధ్యని తీసుకెళ్ళాడు. ఇప్పటివరకు బావిలో కప్పలా ఎప్పుడు నాలుగు గోడల మధ్యలో ఉండే ఆమెకి అంతమందిని చూసి చిన్నగా వణుకు స్టార్ట్ అవుతుంది. అర్జున్ తన సిచ్యువేషన్ గమనించి ఆమె దగ్గరికి వెళ్ళాడు. స్టేజ్ ఫియర్ ఉందా నీకు అని అడిగాడు అర్జున్. అవును. అయితే వెళ్ళి డెమో స్టార్ట్ చెయ్. వెర్రిగా అతన్ని చూసింది. అర్జున్ తన దగ్గరకు వచ్చి ధైర్యం చెప్తాడనుకుంటే డెమో స్టార్ట్ చెయ్ అనగానే టైర్లో గాలి తీసేసినట్టు అయిపోయింది పాపం. ఏంటి వీరతిలకం ఏమైనా పెట్టి పంపమంటావా అని వెటకారంగా అన్నాడు. నోట్లోనే బండబూతులు తిట్టుకుని స్టేజ్ ఎక్కింది ఆరాధ్య. డెమో చెప్పిందా లేదా గెస్ చేయండి. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇద్దరు టూ సిస్టర్స్ కమెంట్స్ చెప్తాను. ప్రీవియస్గా నా సర్వం నీవే చెల్లికి అంటే I mean duration గురించి మాట్లాడలేదు కానీ అంతా బాగుంది, బట్ స్పీడ్గా చెప్తున్నారు, స్లోగా చెప్పండి సిస్టర్ అని అడిగారు ఒక సిస్టర్. సరే డ్యూ I mean ఫాస్ట్గా చెప్తున్నానేమో, వీడియో ఫా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టడం వల్లేమో ప్రాబ్లం అని నేను వీడియో నార్మల్గా చెప్పి అంతా అర్థమయ్యేలాగా డైలాగ్స్ అన్నీ అర్థమయ్యేలాగా ఇవాళ ఇంకొక వీడియో పెట్టాను. I mean వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ పెట్టాను కదా వన్ నాట్ సిక్స్, దానికి కామెంట్ ఏమో లెవెన్ మినిట్స్ పెట్టేసి టెన్ మినిట్సే ఉంది అని చెప్పేసి అన్నారు. ఇది నా చేతుల్లో లేదు సిస్టర్, ఎందుకంటే వీడియో ఎడిటింగ్లో ten minutes or twelve minutes అనేది వాళ్ళు ఇచ్చారు. టెన్ మినిట్స్ పెడుతుంటే ఏమో డైలాగ్స్ అర్థం కావట్లేదు, ఫాస్ట్గా చెప్పేస్తున్నారు అంటున్నారు. సో అందుకని నేను టైం డ్యూరేషన్ పెట్టినా కానీ ఎవ్రీ వర్డ్ మీకు అర్థం కావాలని చెప్పేసి స్లోగా చెప్పాను. సో ఎవరిది తీసుకోవాలో నాకే అర్థం కావట్లేదు. కాస్త అటు ఇటుగా ఏదైనా అయినా అడ్జస్ట్ అవ్వండి అబ్బా. చిన్న పాప ఉందని చెప్పాను కదా, చిన్న పాపతో మేనేజ్ చేస్తున్నానంటే అర్థం చేసుకోండి. జస్ట్ ఫార్టీ డేస్ అయింది నాకు సీ సెక్షన్ జరిగి, అయినా కానీ మీరు అడిగినట్టుగా డేలో ఏదో ఒక టైంలో వీడియో ఇవ్వడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ కాస్త అర్థం చేసుకోండి.